శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ పురాణం 26వ అధ్యాయం. పరంపరా వర్ణనం. విశ్వామిత్రుడు భీమునితో ఆ తరువాత జరిగిన కథా సంగ్రహాన్ని ఇలా వివరించాడు. ఓ రాజా, ఇలా ఉండగా ఒకానొక మంచి రోజున సకల ప్రజలు సమావేశమై ఉండగా రాణి అయిన సులభ పట్టపుటేనుగు తొండానికి ఒక పుష్పమాల తగిలించి, ఓ పట్టపు గజమా, ఈ రాజ్యంలో నీకు ఇష్టమైన వానిని ఈ పూలమాల అతని మెడలో వైచి పాలనకై రాజుగా ఎన్నుకో అని ఆదేశించగా ఆ భద్రగజము రాణి ఆజ్ఞను తలదాల్చి సింధూరంతో సర్వంగా సుందరంగా అలంకరించబడి వేద పండితులైన బ్రాహ్మణులు వందిమాగధులు తనను అనుసరించగా వాద్యఘోషములు కూడా నడువగా ఆ పుష్పహారాన్ని తొండంతో ధరించి జనులందరినీ ఆగ్రాణిస్తూ నగరాన్ని వీడి వెలుపలికి పోయింది. ఈ చిత్రాన్ని చూడడానికి నగరంలో స్త్రీలు తమ తమ పిల్లలతో గవాక్షముల పైకెక్కి చూడసాగారు. కొందరు ఆ గజమును తమ వంకకు చూడపోవటం చేత నిరాశ చెంది ఇండ్లకు వెనుతిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ పట్టగుటేనుగు మందగమనంతో కమలాసుతుడైన దక్షుని వద్దకు వెళ్ళి ఏకాగ్ర మనస్కుడై భక్తితో గణపతిని అచంచల దీక్షతో ఆరాధిస్తున్న అతని మెడలో ఆ పుష్పహారాన్ని వైచింది. ఈ దృశ్యాన్ని అంతరిక్షంలో నుండి గమనిస్తున్న దేవతాగణములు చకితులైనారు. అప్పుడు ప్రజలందరూ రాజుగా ఎంచుకోబడ్డ ఆ దక్షునికి తమ ప్రేమాధరములు ఉట్టిపడేలా నూతన వస్త్రాలు, పుష్పమాలలు, వివిధములైన రత్నాభరణాలు సమర్పించారు. ఆ శుభతరుణంలో భేరీ మృదంగరావాలు మారుమ్రోగాయి. దేవతలు కూడా సంతోషించి పైనుంచి పుష్పవృష్టి కురిపించారు. మంత్రులిద్దరూ ఆ దక్షుని సమీపించి భక్తి మీర నమస్కరించి అతనికి పరిస్థితిని వివరించి రాజుగా పట్టమును అలంకరించమని ప్రార్థించారు. మంత్రులిరువురు చెరోపక్కా నిలువగా ప్రజలందరూ ఆ దక్ష ప్రభువుకు నమస్కరించారు. రాజైనాక వేద పండితులైన బ్రాహ్మణులను తాంబూలాది సంభావనలతో ఆదరించి తన తల్లిని కూడా వస్త్రాలంకరములతో పూజించి ఆమె చేత కూడా అనేక దానాలను చేయించాడు దక్షుడు. ఆ తర్వాత ఆమెను రాజమాతగా పల్లకీలో ఊరేగింపచేసి తాను స్వయంగా పట్టపుటేనుగును అధిరోహించాడు. నానావర్ణ పతాకములతో పూల తోరణాలతో అలంకరించబడిన రాజనగరులోకి మంత్రులిరువులు అశ్వారూఢులై అనుసరించగా ప్రవేశించారు వంది మాగదులు. జయజయధ్వానములతో కైవారము చేయసాగారు. అప్సరసలు నాట్యంతోనూ గంధర్వులు తమ అమరగానంతోనూ అలరించారు. ఇక ప్రజలంతా ఒక సముద్రంలా చేయగా సామంతలు పుర ప్రముఖులతో కూడిన రాజ్యసభలోకి ప్రభువైన దక్షుడు ప్రవేశించాడు. ఒక పల్లకిని చక్కగా అలంకరించి ముద్గల మహర్షిని సగౌరవంగా కొనిరమ్మని దక్షుడు ఆదేశించాడు. పల్లకి కూడా మంత్రి సుమంతుడిని ఛత్ర చామరాది రాజలాంఛనములతో ముద్గలుని వద్దకు పంపాడు. అప్పుడు వారు రాజాజ్ఞను అనుసరించి ముద్గలుని పల్లకీలో ఆరోహింపచేసి తమ వెంట సభాస్థలికి తీసుకువచ్చారు. అది చూచిన రాజు సింహాసనం నుండి దిగ్గున లేచి మహర్షికి సాదరంగా ఎదురెళ్ళి తన కిరీటంతో సహా ఆయన పాదాలకు తలను భక్తితో ఆన్పి, ఆయనను రాజసింహాసనంపై కూర్చుండజేసి ఆయన అనుమతితో తాను మరో ఆసనంపై కూర్చున్నాడు. సామంతరాజుల బృందంతో పాటు ఆ ముద్గలుని యథావిధిగా సత్కరించి భక్తితో ప్రణమిల్లాడు. అతిథి పూజను చేసి పాడియావున మహర్షికి వినయంగా సమర్పించాడు. అప్పుడు దక్షుడు ముద్గల మునితో ఇలా అన్నాడు. ఓ ముని సత్తమా, తమ యొక్క మహిమా విశేషం ఇప్పుడే ఈ పురజనులకు వెల్లడైంది. తమ దివ్యానుగ్రహ ప్రభావం చేతనే నాకు రోగరహితమైన సుందర శరీరము, రాజ్యప్రాప్తియు కలిగినవి. ఇప్పుడు పూర్వపు నా దురావస్థ తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తున్నది. అప్పుడా దుస్థితికి తమ అనుగ్రహప్రాప్యమైన ఈనాటి స్థితికి పోలికే లేదు. ఓ మునీశ్వర, మహాత్ముల దివ్యానుగ్రహానికి అసాధ్యమన్నదే లేదు. రోగిని రోగిగా భోగిగా చేయటం దయానిధులైన మీకే చెల్లింది. తమ దివ్య హస్తాన్ని నా శిరస్సు పైన ఉంచి తమ అనుగ్రహాన్ని నాపై ప్రసరించండి. తమరే సాక్షాత్ వినాయక స్వరూపులు. ఆ మాటలకు ముద్గలుడు చిరునవ్వు మోముతో రాజును అనునయిస్తూ ఇలా అన్నాడు. నాయనా దక్ష, నా యొక్క అనుగ్రహ విశేషం చేత ఇక మీదట నీకు ఎన్నడూ శత్రుభయం కలగదు. అంతేకాదు, నీవు సంకల్పించినదే తడవగా నీ మనోకామాలన్నీ తప్పక నెరవేరుతాయి అంటూ ఆశీర్వదించాడు. అనంతరం లెక్కలేనన్ని పాడి పశువులను, అగ్రహారాలను ఆ ముద్గల మహర్షికి భక్తితో సమర్పించి ప్రణమిల్లాడు దక్షుడు. ఇతర వేద పండితులకు కూడా గోవులను, వస్త్రాలను, ధనధాన్యాలను బహుకరించాడు. వారు కూడా అతన్ని చిరకీర్తిని కమ్మని ఆశీర్వదించి తమ తమ నెలవులకు తిరిగి వెళ్ళిపోయారు. మంత్రులను, పరిచారకులను కూడా తగిన రీతిగా సత్కరించి అందరి మన్ననలను పొంది ప్రీతిపాత్రుడైనాడు. ఆ తర్వాత కుండిన నగరంలో జీర్ణమై ఉన్న పాతాలయాన్ని ఉద్ధరించి గజానన్ మూర్తిని ప్రతిష్ఠించాడు. అందులో సౌందర్యోపేతమైన ఒక ప్రాకారాన్ని కూడా వైభవోపేతంగా నిర్మించాడు. వల్లభుడనే రాజు ఈ వృత్తాంతాన్నంతటిని విని తనకు స్వప్నంలో గణేశుడు ఆదేశించిన ప్రకారం వీరసేన అన్న కుమార్తెని ఇచ్చి దక్షునితో వైభవంగా వివాహం జరిపించాడు. ఆ దంపతులకు బృహద్భానుడు అనే కుమారుడు జన్మించాడు. ఆ బృహద్భానుడికి ఖడ్గధరుడు, అతనికి సులభుండు, వానికి పద్మాకరుడు, పద్మాకరునకు వపుర్దీప్తి అనేవాడు, వానికి చిత్రసేనుడు, చిత్రసేనుకు నీవు జన్మించారంటూ విశ్వామిత్రుడు భీమరాజుకు అతని వంశావళిని తెలియచేయగా, ఓ మునిపుంగవ, భక్తాభీష్ట ఫలప్రదుడైన ఆ వినాయకుడు నాకు ఎలా ప్రసన్నుడవుతాడో అతని అనుగ్రహానికి పొందే విధమును దయతో నాకు తెలియజేసి నన్ను కృతార్థుని చేయమంటూ భీముడు విశ్వామిత్రుణ్ణి ప్రార్థించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని పరంపరావర్ణనం అనే 26వ అధ్యాయం సంపూర్ణం.